ఈరోజు దయాల్ నగర్లో వేంచేసినటువంటి శ్రీ శిరిడి సాయిబాబా గారి యొక్క 26వ వార్షికోత్సవము బ్రహ్మాండంగా జరుపుకున్నాం. ఈ దయాల్ నగర్లో గుడి క్రీస్తు శేషులు అరుణా చిన్నప్పారావు దంపతులు నిర్మించి ఈ దయాల్ నగర్కి గిఫ్ట్గా ఇచ్చారు. వారు పరలోకంలో ఉన్నా సరే వారికి ఈ బాబాగారి అమ్మవారి యొక్క ఆశీస్సులు ఉండాలని ఈ యొక్క దయాల్ నగర్ ప్రజలంతా కోరుకుంటున్నారు. అలాగే ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్నటువంటి భక్తులంతా విచ్చేసి బాబాగారి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరపడం జరిగింది. ఈ కార్యక్రమంలో అరుణా చిన్నప్పారావు గారి యొక్క పెద్ద కుమారుడైనటువంటి నితీష్ రెడ్డి గారు, ప్రణీత చేతుల మీదుగా ఈ ఉదయం నుంచి ఈ పూజా కార్యక్రమం, అట్లాగే మనకి ఈరోజు ఊరేగింపు అనేది, పల్లకీ ఉత్సవం అనేది చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. ఇంకా అక్కడ మన పోలీస్ క్వార్టర్స్ ఏరియాలో ఉంది. ఈ కార్యక్రమం ఇదే విధంగా చాలా మంచిగా జరగాలని ప్రజలందరినీ కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ధర్మకర్తలు ముఖ్య అతిథులుగా ఎక్స్ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి గారు, ఎక్స్ఎమ్మెల్యే గురుమూర్తిరెడ్డి గారు, అదేవిధంగా గాజువాక నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జ్ దేవన్ రెడ్డి గారు, డిప్యూటీ మేయరు దల్లి గోవిందరెడ్డి గారు, అట్లాగే 74వ వార్డు కార్పొరేటరు తిప్పల వంశీరెడ్డి గారు, 65వ వార్డు కార్పొరేటర్ బొడ్డు నరసింహపాత్రుడు గారు, కేబులమూర్తి గారు, అట్లాగే తిప్పల రమణారెడ్డి గారు, అప్పలస్వామి గారు, వారి యొక్క మొత్తం బంధువులంతా విచ్చేసి కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. కాబట్టి నెక్స్ట్ ఇయర్ నుంచి కూడా ఇంకా అద్భుతంగా జరగాలని, అలా జరగటానికి బాబా గారి యొక్క ఆశీస్సులు మా అందరి మీద ఉండాలని కమిటీ తరపున ప్రత్యేకంగా బాబా గారిని కోరుకుంటున్నాం.